హాయ్ అండి, welcome to my channel. 1 litre పాలుతో ఇంత ఎన్నపూస, ఇంత నెయ్యి వస్తుందని మీకు తెలుసా?
కేజీన్నర ఉంది.
అయితే ఈ ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో చివరి వరకు. నా చిన్నప్పుడు చాలా మజ్జిగ చారు పెట్టుకునేవారండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని నేను. మా అమ్మమ్మ అనేది 20 రూపీస్ ఇచ్చి చల్ల తేమ్మ అని పెద్ద చొమ్ము ఇచ్చి పంపేదండి. కానీ అప్పుడు ఆ చొమ్ముతో తేగానే మా అమ్మమ్మ ఏం చేసేదంటే మజ్జిగ చారు పెట్టేది. చాలా బాగుండేది, కమ్మగా ఉండేది. కానీ అవి ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేదు. అయితే మనం చేసిన వెన్నపూస చూడండి ఎంత ముద్ద వచ్చింది. దాన్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్ చేసుకోకపోతే స్మెల్ అనేది మంచిగా రాదండి. కమ్మటి వాసన రావాలంటే మనం ఇది అంతా కడుక్కోవాలి శుభ్రంగా. కడిగిన తర్వాత ఒక గిన్నెలో వేసి స్లో మోషన్లో పెట్టాలండి మంట. చివరి వరకు అది అయ్యే వరకు కూడా, అది కలర్ కరిగే వరకు, చేంజ్ అయ్యే వరకు కూడా చిన్న మంట మీదే ఉండాలి. అయితే మేము డైలీ 1 లీటర్ తీసుకుంటాం. మంత్లీ మంత్లీ ఇలా నెలకి కూడా చేయనండి నేను, ఒక నెల 15 రోజులకి అలా చేస్తాను. బాగా ఎన్నపూస అవ్వేదాకా గిన్నె నిండా అయ్యే వరకు మేగడ తీస్తాము. అయిన తర్వాతే ఇలా చేసి ఎన్నపూస నెయ్యి కరిగించుకుంటాను. నెయ్యి అయిన తర్వాత ఇంకోండి కలర్ కూడా మారుతుంది చూసారా. నేను అలా తీస్తుండగా మా పాప కదిపేస్తే అలా వచ్చేసింది. మళ్ళీ వెనక్కి ఇందులో మరిగిపోయిన తర్వాత మీ ఇవేంటి మెంతులు వేసుకుంటేనండి స్మెల్ చాలా బాగుంటుందండి. మెంతులు కొద్దిగా ఒక 4-5 రవ్వలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఎన్నాళ్ళైనా కానీ కమ్మగా ఉంటుంది. ఇది మాత్రం చిన్న టిప్ ఇచ్చాను మీకు ఇందులో. అయితే అలా అయిపోయిన తర్వాత మనం కలుపుతూ కలుపుతూ అడుగు బ్రౌన్ కలర్లోకి రావాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతే నెయ్యి అవినట్టు, మనకి మాడంటిన తర్వాత నెయ్యి అవినట్టు కదండి. కొంచెం కొంచెం అలాగే నేను అలా చాలా ఓపికగా తీసాను వీడియో. అయితే నాకు అసలు ఆ వీడియో తీయడం కూడా తెలియలేదు, ఎలా తీయాలో ఏంటని. ఇదే ఫస్ట్ టైము. ఒకటే జున్ను వీడియో పెట్టాను, అది మా పాప చెప్పింది కదా, సరదాగా చెప్పింది తను. దానికి ఇంట్రెస్ట్ బాగా ఇలా మాట్లాడడం గట్రాని. అయితే ఇదిగో.